నమస్కారం. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈరోజు జరిగినటువంటి చిన్న సంఘటన ద్వారా ఈరోజు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, తిరుపతి పార్లమెంటు సభ్యునిగా ఉన్నటువంటి నన్ను కొన్ని సామాజిక కారణాల చేత లేదంటే పార్టీ అధ్యక్షుడి నిర్ణయం ప్రకారం నన్ను సత్యవేడు నియోజకవర్గ సమన్వయకర్తగాను, అలాగే మా పార్టీకి సంబంధించినటువంటి సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కోనేటి ఆదిమూలం గారిని తిరుపతి లోక్సభ దానికి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమన్వయకర్తగాను నియమించడం జరిగింది. అది మనందరికీ విదితమే. ఏదైనా మనం పార్టీకి బద్దులై ఉన్నప్పుడు గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఆయన ఆలోచనలకు అనుగుణంగా మనం నడుచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మొదటి నుంచి దాంట్లో మా సోదరుడు సత్యవేడు నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారు ఈరోజు కొన్ని మా పార్టీ పైన అలాగే పార్టీలోని పెద్దలపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది విచారకరం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆయన అన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎస్సీలకి గౌరవం లేదు అన్నట్టు మాట్లాడారు. నేను సూటిగా చెప్తున్నా, స్వాతంత్రం వచ్చినటువంటి 75 సంవత్సరాలు పైబడుతున్నటువంటి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, గిరిజనులకు కానీ ఆత్మగౌరవంగా బతికే విధంగా చూసుకున్న ప్రభుత్వం ఏదుందంటే ఏది లేదు. కేవలం ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే 2019 నుంచి ఇప్పటి వరకు దళితులు కానీ, బీసీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలకు కానీ అందరికి కూడా వాళ్ళ ఇంటి గుమ్మానికే ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అందిస్తున్నాం. ఏ ఒక్క దళారీ దగ్గరకో లేదంటే ఏ ఒక్క ఇతర టీడీపీ పార్టీలో లాగా జన్మభూమి కమిటీల దగ్గరకో పోయి వాళ్ళ సిఫారసు మేరకు తీసుకునే పరిస్థితి ఈరోజు లేదు. ఇది ఈ రాష్ట్రంలో ఉండే దళితులు, గిరిజనులు, బీసీలు అందరూ తలెత్తుకుని జీవించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీసుకున్నటువంటి ఈ చర్యల ద్వారా అందరూ ఆత్మగౌరవంగా సంతృప్తిగా ఉన్నారు ఈ రాష్ట్రంలో. కానీ ఆదిమూలం గారు తను ఎమ్మెల్యేనేగా ఉండాలి అనే ఉద్దేశంతో అధిష్టానానికి తను కన్విన్స్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా రోడ్డుకెక్కి లేనిపోని అనుచిత వ్యాఖ్యలు చేసి ఇవన్నీ చేయడం చాలా తప్పు. ఏదైతే ఆ పార్టీలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉండొచ్చు, నాకు ఎలాంటి రాజకీయ నేపథ్యం కానీ లేదంటే అంత రాజకీయంగా ఉన్నటువంటి అనుభవం కానీ లేకపోయినా కూడా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తకి ఏ విధంగా గౌరవిస్తున్నారు నేనే ఎగ్జాంపుల్. నన్ను అడగకపోయినా ఎంపీగా నిలబెట్టడం జరిగింది. తర్వాత ఇప్పుడు కూడా ఒక బాధ్యతాయుతంగా ఒక నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించడం జరిగింది. అదేవిధంగా ఆదిమూలం గారి సేవలను గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అభిమానంతో ఆయన నియోజకవర్గ సమన్వయ ఎమ్మెల్యే నుండి ఎంపీగా గెలిపించాలని ఆయన్ని ప్రమోషన్ మీద ఎంపీగా పంపించడం జరిగిందే కానీ ఆయనకి ఏడా అగౌరవం కానీ ఎవరు అగౌరవం పరచడం కానీ ఆయన కించపరచడం కానీ ఏ ఒక్కరూ చేయలేదు, చేయపోరు కూడా. అట్లాంటిది బాధ్యతాయుతంగా మెలగాల్సినటువంటి ఆదిమూలం గారు ఈరోజు రోడ్డుకెక్కి పార్టీ పరువుని ప్రతిష్టని బజారు కీర్చేలాగా మాట్లాడడం ఇది అత్యంత హేయమైన చర్య. మీరు మాట్లాడేటప్పుడు సంయమనంగా మాట్లాడాలి. అలాగే నీకు ఏదైనా బాధ ఉంటే నువ్వు పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాలి. పార్టీ పెద్దలు ఉన్నారు, అలాగే ముఖ్యమంత్రి వారు ఉన్నారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఒకటి రెండు సార్లు సమస్యని పరిష్కరించుకోవాల్సింది పోయి వేరే పార్టీలతో కుమ్మక్కు రాజకీయాలు ఏమన్నా చేస్తూ ఉండి వాళ్ళు ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే పెద్దల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఏదన్నా రాజకీయ లబ్ధి చేకూరుస్తారనే ఉద్దేశంతో ఏమైనా చేస్తున్నారనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద పదవిని తిరుపతి లోక్సభ సభ్యుడు అని అంటే దేశంలో ఉన్నటువంటి అత్యంత గౌరవమైనటువంటి పదవుల్లో ఇది కూడా ఒకటి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ దేశానికి ఢిల్లీ రాజధాని అయితే ఈ దేశానికి ఆధ్యాత్మిక రాజధాని తిరుపతి. సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి ఈ ప్రాంతానికి లోక్సభ సభ్యునిగా ప్రాతినిధ్యం వహించాలంటే ఎంతో పుణ్యం చేసుకుండాలి. అలాంటి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి స్థానాన్ని మీకు అప్పచెప్తే మీరు అదన్నీ వదిలేసి లేనిపోని దురుద్దేశాలతో ఇట్లా మాట్లాడడం సరికాదు. అలాగే మీరు అంటున్నారు ఎస్సీలకు గౌరవం లేదట్టని. ఎస్సీలకు సంబంధించి అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో దాదాపుగా 8,700 కోట్ల రూపాయలు మాత్రమే ఎస్సీల మీద ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు 2019 జూన్ నుండి ఈ రోజుటి వరకు దాదాపుగా 45,000 కోట్ల రూపాయలటువంటి నిధుల్ని డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా ఈరోజు వాళ్ళ అకౌంట్లకే మనం జమ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఈ దేశంలో ఎక్కడా కూడా ఏ ముఖ్యమంత్రి సాహసించని విధంగా ఈరోజు మనందరికీ దైవ సమానులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూని, ప్రపంచంలోనే అతి ఎత్తైన స్టాచ్యూని విజయవాడ నడిబొడ్డున దాదాపు 210 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి మన ఆత్మగౌరవాన్ని, మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలనకి గుర్తుగా ఈరోజు ఆ స్టాచ్యూని నిర్మించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అలాగే పదవుల్లో ఎస్సీలకి ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం, అలాగే మంత్రి పదవుల్లో దాదాపుగా 5 మంత్రి పదవులు వేయడం, కార్పొరేషన్ పదవులు వేయడం, అలాగే ఉద్యోగాల్లో దాదాపు 20% సచివాలయ ఉద్యోగాల్లో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకొకటి కూడా అన్నింటిలో కూడా ఈరోజు ఎస్సీలకి సముచిత స్థానం కల్పించిన పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఇంత చేస్తున్నటువంటి పార్టీని మన పదవుల కోసం, మన స్వార్థం కోసం దుమ్మెత్తిపోయడం ఇది అత్యంత దారుణం. దయచేసి ఇవన్నీ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలని కోనేటి ఆదిమూలం గారిని కోరడం జరుగుతూ ఉంది. అలాగే మాకు చెప్పకుండా నియోజకవర్గంలో తిరిగారన్నారు. ఆదిమూలం గారు, మీకు నేను ముందే చెప్పాను, ఫోన్లు చేశాను. చేస్తే లేదు నేను ఈరోజు పండక్కి వెళ్తున్నాను, బయట వెళ్తున్నాను, రేపు కలుద్దామన్నారు. తర్వాత మళ్ళీ ఫోన్ చేశాను, పని ఉంది నేను మళ్ళీ ఫోన్ చేసి కలుద్దామని మళ్ళీ చెప్పి తప్పించుకున్నారు. దాని తర్వాత కాన్స్టిట్యున్సీలోకి పోయే ముందు కూడా మీ ఇంటికి రావడం జరిగింది. మీ ఇంటి దగ్గర లేరని మీ పిఏనే చెప్పారు, తిరుపతిలో ఉన్నారన్నారు. అదే తిరుపతికి రావడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్ళడం జరిగింది. వరుసగా వారం రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నా కూడా ఏ రోజు మీరు ఫోన్ అందుబాటులోకి రాలేదు. అలాగే అందరూ కూడా ఇతర సభ్యులు కూడా ఫోన్ చేశారు, మీరు రెస్పాండ్ కాలేదు. మాకు చెప్పి తిరిగారా అనడం తప్పు మీరు చెప్తుండేది. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల మీద, మంత్రివర్యుల మీద, ఎంపీ గారుల మీద, అలాగే పార్టీ మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏదన్నా మీ స్వార్థ ప్రయోజనాలకు ఉంటే ఏదన్నా చేసుకోండి, కానీ పోతూ పోతూ బురద జల్లిపోవడం, తల్లిలాంటి పార్టీని అబాస్పాలు చేయడం ఇది కరెక్ట్ కాదు. దీన్ని మీరు ఖచ్చితంగా ఉపసంహరించుకోవాలని బలంగా గట్టిగా చెప్తున్నాను. ధన్యవాదాలు.
సో ఆయన చేసిన వ్యాఖ్యల్లో ముఖ్యమైన మరో అంశం వచ్చి,
నేను తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను. అలాగే సత్యవేడు నియోజకవర్గానికి సమన్వయకర్తగా మా పార్టీ నియమించింది. మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీటింగ్ ఎక్కడ పెట్టుకోవాలనేది మాకు స్వతంత్రం ఉంటుంది. అలాగే రీజనల్ కోఆర్డినేటర్స్ మీటింగ్ కానీ ఇంకొకటి ఇంకొకటి కూడా తిరుపతిలో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వసతులు కానీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రేపు కూడా ఒక మీటింగ్ జరుగుతుంది. దాదాపుగా 35 నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. సో అది పెద్ద సాకు బూచిగా చూపాల్సినటువంటి అవసరం. మనసులో ఏదో పెట్టుకొని ఏదో ఒకటి మాట్లాడాలన్నది సబబు కాదు.
నిన్న ఆయన కుమారుడు వచ్చారు, సుమన్ వచ్చారు, మరి ఆయనే పిలవలేదని చెప్తున్నారు.
ఇప్పుడు కోనేటి ఆదిమూలం గారి కుమారుడికి ఆడికి పోయేటప్పుడు కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆ రోజు ఆయన బర్త్డే, ఆయనకి విషెస్ చెప్పడం జరిగింది. దాని తర్వాత మీటింగ్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆయన కూడా సాక్షాత్తు వచ్చి మీటింగ్లో పాల్గొనడం జరిగింది. మీటింగ్లో కూడా మీరు మీడియా మిత్రులందరూ ఉన్నారు. మా నాన్నగారు తిరుపతి ఎంపీగా 3 లక్షల మెజారిటీతో గెలవబోతున్నారని పబ్లిక్గా స్టేజ్ మీద అనౌన్స్ చేయించడం జరిగింది. అది మీరంతా సాక్షి దానికి. ఈ మధ్యలోనే లోపాయకారిగా ఏదో ఎక్కడో మాట్లాడుకొని లేనిపోని కుంటి సాకులు చెప్పడం ఇది కరెక్ట్ కాదు.
అంటే ఏంటి సార్, ఎక్కడ మాట్లాడుకున్నారు?
ఎవరో టీడీపీతోనో లేదంటే ఇంకొక పార్టీలతోనో ఏదైనా లోపాయకారిగా ఏదైనా మాట్లాడుకుని ఉండి ఉండొచ్చేమో, లేదంటే ఒకవేళ ఇదే పార్టీకి సంబంధించి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో ఉన్నప్పుడు ఏదన్నా మనసుకి ఇబ్బంది కలిగినప్పుడు పార్టీ పెద్దలతో చెప్పుకోవచ్చు. ఇలా కాకుండా ఎంతసేపు మనం కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా కూడా తప్పించుకొని జరుగుతుంటే ఖచ్చితంగా ఇదే అనుమానాలు వస్తాయి.
అంటే చాలా అవినీతి ఆరోపణలు కూడా చేశారు. నాకు తెలియకుండా నా నియోజకవర్గంలో రోజుకు 200 ట్రాక్టర్లు చెన్నైకి తీసుకెళ్తూ ఉన్నారు, ఏమాత్రం ఇంటిమేషన్ అనేది కూడా లేదు, దోచుకునేది వాళ్ళైతే నిందలు నా మీద వేస్తారన్నారు.
ఒకటి, ఇది పారదర్శకంగా జరిగినటువంటి టెండర్స్ అవి. మామూలుగా ప్రభుత్వం కానీ ఏదైనా కూడా ప్రభుత్వ ఆదాయం కోసం చేసినటువంటి దాంట్లో ప్రతి ఒక్కరికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఏదైనా ఒక రోడ్డు కాంట్రాక్టో లేదంటే ఇంకొకటో ఒక సంస్థ పాడినప్పుడు ఆ సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి ముందే కలిసి చేయాల్సినటువంటి అవసరం లేదు. దాని అనుమతులు ఆల్రెడీ ముందు అధికారులకి వాళ్ళు చెప్పి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారే కానీ దానికి సంబంధించి ప్రజాప్రతినిధులకే జోక్యం చేసుకోవాలా, వాళ్ళకే వచ్చి చెప్పాలనే రూల్ ఏం లేదు. ఏ సంస్థకి పనులు అప్పగించుంటారో ఆ సంస్థ పనులు మొదలు పెట్టుకుంటుంది అధికారులతో చెప్పేసి. ఒకవేళ దాని మీద ఏదైనా వైలేషన్స్ ఉంటే యాజ్ ఏ ప్రజాప్రతినిధిగా మీరు అధికారులకో ప్రభుత్వానికో ఇంటిమేట్ చేయొచ్చు.
అదే మాట సార్, అదే మాట ఆయన చెప్పారు, అదే మాట ఆయన చెప్పారు.
దానికి బురద భుజాల్సిన అవసరం లేదు.
అన్ని నియోజకవర్గాల్లో
అంటే అట్లాంటివన్నీ సత్యవేడికే పరిమితమా లేక మిగతా నియోజకవర్గాలు అట్లే చేయకుండా ఇల్లు ట్రాన్స్పోర్ట్ కానీ అట్లాంటివన్నీ మీరు చేస్తారా అనేది ఆయన
ఎక్కడ అట్లాంటి
అంటే ఎస్సీ సామాజిక వర్గానికి చెందినాను కాబట్టి నాకు ఇలాంటివన్నీ చేస్తున్నారు అని కూడా ఆయన ఆరోపించారు.
ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గం సత్యవేడు నియోజకవర్గం ఒక్కటే ఎస్సీ సామాజిక వర్గం సంబంధించినటువంటి నియోజకవర్గం కాదు, తిరుపతి పార్లమెంట్ కూడా రిజర్వ్డే, ఇట్లా అన్ని. దానికి సంబంధించి ఎక్కడ వేరే వ్యక్తిని తీసుకొచ్చి పెట్టట్లేదు. అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. అది పార్టీ అధిష్టానం ఇష్టం, అది మా నాయకుడి ఇష్టం, అది ఇది మా పార్టీ యొక్క అంతర్గత విషయం. ఇది
అంటే అలిగేషన్ సార్, ఓకే, టికెట్ అనేది ఎట్లా చేంజ్ చేస్తారు దాని గురించి కాదు కదా.
అండ్
పూతలపట్టు కావచ్చు, సత్యవేడు కావచ్చు, ఏదైతే రిజర్వ్ కాన్స్టిట్యూన్సీలు ఉంటాయో అక్కడే ఇలాంటి అలిగేషన్స్ మిగతా చోట్ల ఇవి వర్తించవా అనేది ఆయన ప్రశ్న, సూటి ప్రశ్న.
రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలోనే అలిగేషన్స్ ఎక్కువ ఉన్నాయి నిజమే.
అట్లా ఏం లేదండి, ప్రతి దగ్గర ఉంటుంది. అది మనం అడ్జస్ట్ అయ్యే దాన్ని బట్టి ఉంటుంది. అక్కడ ఉండే లోకల్ నాయకత్వాలతో కానీ, లోకల్ నాయకులతో కానీ, అక్కడ ఉండే ప్రజలతో కానీ మమేకమయ్యే దాన్ని బట్టే ఉంటుంది.
సార్, సత్యవేడులో కానివ్వండి, అలాగే తిరుపతి లోక్సభలో కానివ్వండి, అక్కడ 44,000 మెజారిటీ, ఇక్కడ మీకు భారీ మెజారిటీతో గెలిచారు. ఇప్పుడు షఫుల్ ఎప్పుడైతే అయిందో ఆయన డిస్కంటెంట్ ఎక్స్ప్రెస్ చేశారు. ఇప్పుడు ఇది రెండు చోట్ల సెట్ బ్యాక్ కాదా పార్టీకి?
అలా ఏం కాదు. బేసిక్గా ఏంటంటే అలా ఉండేటప్పుడు ముందే ఇంకా బీఫామ్ ఇవ్వడానికి ఇంకా 2 నెలల టైం ఉంది. ఆ టైం ఉండేటప్పుడు అది కూర్చొని ఒకవేళ ఆయనకు అదే కావాలనుకున్నప్పుడు అధిష్టానంతో కూర్చొని మాట్లాడుకోవచ్చు, సంప్రదింపులు జరపచ్చు. గౌరవ అధ్యక్షుల యొక్క ఆదేశాల మేరకు మళ్ళీ కూడా పొందే అవకాశం ఉంది కదా. దాంట్లో ఇప్పుడే తొందరపడాల్సిన అవసరం ఏముంది?
అంటే తొందరపడిన
అంటే
మీకు ఎంత అవసరం ఉందో మీకు ఆయనతో కూడా అంతే అవసరం ఉంది కదా.
మా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అవసరం ఉంది.
కానీ అనౌన్స్ చేసిన వెంటనే ఎంపీగా మీరు నాకు సహకరించండి అని మిమ్మల్ని అడిగిన సందర్భాలు ఎప్పుడు లేవా ఈ అనౌన్స్ చేసిన తర్వాత?
మమ్మల్ని అందరినీ కలిశాడు, అందరి మా ఎమ్మెల్యేలను కలిశారు, అందరినీ కలిశారు, అంతా హ్యాపీగానే ఉన్నది. ఈ మధ్యలో ఏదో పురుగు కుట్టినట్టుంది, దానిలో భాగంగా ఆయన ఈ విధంగా, అది ఏ పురుగో, పచ్చ
ఏ పురుగు అది?
అంటే అంత వీక్ బాడీ సార్, పురుగుంటే అంత వీక్ బాడీనా?
పురుగో లేదంటే ఏ పురుగు, అది ఏదో కుట్టినట్టుంది, దానివల్ల అతను అట్లా మాట్లాడుతున్నారని మాకు
అంటే ఆయన కోరికే
సార్
అనుమానం.
అంటే ఏంటి సార్,
పుట్టినట్లు.
ఇక్కడ
ఎలా ఉండబోతుంది? What next step అంటే ఎలా ఉండబోతుంది సార్? అంటే ఆయన మీద అంటే ఒకవేళ మాటలు అనేది వెనక్కి తీసుకోకపోతే ఎలాంటి యాక్షన్ అనేది?
అంటే ఆదిమూలం మీద వేటేస్తారా మరి?
పార్టీ క్రమశిక్షణా చర్యల కింద పార్టీ అధిష్టానం డెసిషన్ తీసుకుంటుంది అన్న.
అట్టగా మంత్రి ఎంపీ గారు, మంత్రి పైన పార్టీ పైన ఆదిమూలం కామెంట్స్ చేసినప్పుడు క్రమశిక్షణ చర్యగా భావిస్తారా? అతని మీద వేటు వేసే అవకాశం ఉందా? ఆ రకంగా మీరు సమన్వయకర్తగా ఏమైనా సిఫారసు చేసే అవకాశం ఉందా లేదా?
కాదన్నా, అది ఇప్పుడు అది మామూలుగా ఏంటంటే చిన్న మీటింగ్లో ఏదంటే పబ్లిక్గా ప్రెస్కి రిలీజ్ చేసినప్పుడు పార్టీ పరువుని బజారుకి ఈడ్చినట్టే అది లెక్క. దానికి సంబంధించి అధిష్టానం ఆలోచించి ఎలా ముందుకెళ్ళాలి.
మరి పార్టీ అధ్యక్షుల వారిని అయితే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పార్టీ అధ్యక్షుల వారిని ఇసుమంత మాట కూడా ఆయన తక్కువ చేసి మాట్లాడలేదు.
సార్
పార్టీని మాట్లాడినా
డిసిప్లిన్కి సంబంధించి ఆయన కూడా అదే ఆరోపణలు చేస్తున్నాడు. నేను సిట్టింగ్ ఎమ్మెల్యేని, ఇంకో 70-80 రోజులు ఉన్నాయి, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అపాయింట్ చేసి ఉండొచ్చు, నన్ను పిలవకుండా చీఫ్ గెస్ట్గా అనే ఆరోపణని మీరు ఎలా
నేను అదే నియోజకవర్గానికి నేను ఒక పార్లమెంట్ మెంబర్ని కూడా. ఆయన ఎలా లోకసభ, ఆయన ఎలా ఎమ్మెల్యేనో నేను సత్యవేడు నియోజకవర్గానికి కూడా నేను లోక్సభ సభ్యుడిని. నేను డైరెక్ట్గా అధికారులతో మాట్లాడవచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో మాట్లాడవచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడవచ్చు, అది నా రైట్. కాకపోతే నేను అలా చేయకుండా నా సోదరుడిగా ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి కాబట్టి నేను ముందే ఆయనకి ఫోన్ చేయడం జరిగింది. గత వారం రోజులుగా ఫోన్కు అందుబాటులోకి రావట్లేదు. అలాగే తన ఇంటికి వెళ్ళాను, అక్కడి నుంచి దొరకలేదు. మళ్ళా తిరుపతికి వచ్చాను, అక్కడ దొరకలేదు. అంతెందుకు ఈరోజు మధ్యాహ్నం కూడా నేను ఫోన్ చేశాను.
అలాగే నిన్న వాళ్ళ అబ్బాయి మీటింగ్లో హెల్త్ బాగలేదు చెన్నైకి వెళ్ళారు అని చెప్పాడు, ఈయనేమో పిలవలేదు అంటున్నారు, ఏది నిజం సార్?
నేను మీటింగు శనివారం ఉంది అని చెప్పినప్పుడు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వచ్చారు తిరుపతి పర్యటన చూసుకొని వెళ్ళేటప్పుడు, అన్న ఈ విధంగా శనివారం మీటింగ్ ఉంటుంది, నేను ఇంటికి వస్తాను, మనం మాట్లాడదాము అంటే, నాకు పళ్ళు సమస్య ఉంది, నేను చెన్నైకి పోతాను అంటే, అది ఇబ్బంది లేదన్నా, మనం కూర్చొని మాట్లాడుకుందాం, ఏదన్నా డేట్ అటు ఇటు ఉన్నా కూడా. దాని తర్వాత ఉదయం ఇంటికి వెళ్తే ఇంటికి వెళ్ళాడు, వాళ్ళ పిఏలు వాళ్ళ దగ్గర లేరు, మాకు ఎక్కడికి పోయినాడు, పోనీ అటు కూడా పోయి ఆడకన్నా వెళ్తాం, ఉండే దగ్గరకన్నా వెళ్తాం, మాట మాట్లాడి వెళ్తామంటే No information. మళ్ళా తిరుపతిలో ఉండాలని తెలుసుకొని మళ్ళీ తిరుపతికి వస్తే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ రిసీవ్ చేసుకోలేదు. సో చెప్పలేదు అనడం, ఇంటిమేట్ చేయలేదు అనడం భావ్యం కాదు. ప్రతిదీ పార్టీకి సంబంధించినటువంటి ప్రొసీజర్స్ ఏ అయితే ఉన్నాయో అదే ప్రోటోకాల్ ప్రకారం నేను అతన్ని సంప్రదించడం జరిగింది. అలాగే పార్టీ పెద్దలు కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. పెద్దిరెడ్డి గారి యొక్క పిఎస్ కూడా ఫోన్ చేశారు. చేస్తే లేదు హాస్పిటల్కి పోవాలా బాగాలేదన్నట్టు చెప్పారు. సో అందరం కూడా ఇంటిమేట్ చేసాం. మాకు చెప్పకుండా నియోజకవర్గంలో తిరిగారు, మాకు చెప్పకుండా మీటింగ్ పెట్టారు అనేది తప్పు.